Welcome to E six T V. నేను మీ మమత. హైదరాబాద్ shamshabad airport మరోసారి తన ప్రతిభను నిరూపించుకుంది. ఎయిర్పోర్ట్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ నిర్వహించిన సర్వేలో ఆసియా పసిఫిక్ ప్రాంతంలోని ఉత్తమ విమానాశ్రయంగా ఎంపికైంది.
హైదరాబాద్ shamshabad airport మరోసారి తన విశిష్టతను చాటుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఎయిర్పోర్ట్ల పనితీరును అంచనా వేసే airport council international A C I two thousand twenty four services quality సర్వేలో ఇది అత్యుత్తమ విమానాశ్రయంగా గుర్తింపు పొందింది. ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో పదిహేను నుంచి ఇరవై ఐదు మిలియన్ల ప్రయాణికుల రాకపోకల విభాగంలో బెస్ట్ ఎయిర్పోర్ట్ అవార్డును దక్కించుకుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ను ఈ అవార్డుకు ఎంపిక చేయడానికి ప్రధాన కారణాలు విమానాశ్రయ అభివృద్ధి, ప్రయాణికులకు అందించే సౌకర్యాలు, సిబ్బంది మెలకువ, పరిశుభ్రత, భద్రతా ప్రమాణాలు మొదలైనవి. ప్రపంచవ్యాప్తంగా ప్రయాణికులు ఇచ్చిన సమీక్షల ఆధారంగా ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఇది మొదటిసారి కాదు, గతంలో కూడా shamshabad airport అనేక అవార్డులను దక్కించుకుంది. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడులో కూడా ఇదే విభాగంలో బెస్ట్ ఎయిర్పోర్ట్ అవార్డును గెలుచుకుంది. మరింత ఆధునీకరణ, ప్రయాణికులకు అందించే సేవలు మెరుగుదల కారణంగా ఇది వరుసగా అవార్డులు సాధిస్తుంది. ఈ award గురించి hyderabad airport యాజమాన్యం హర్షం వ్యక్తం చేస్తూ ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలు అందిస్తామని ప్రకటించింది. ఈ award మా కష్టానికి గర్వంగా నిలిచింది. ప్రయాణికుల విశ్వాసాన్ని మరింత పెంచేందుకు ఎయిర్పోర్ట్ సేవలను మరో స్థాయికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామని అధికారికంగా పేర్కొన్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వస్తున్న ఈ అంతర్జాతీయ గుర్తింపుతో హైదరాబాద్ నగరం గ్లోబల్ మ్యాప్లో మరింత ప్రాముఖ్యత సంపాదించుకుంటుంది. భవిష్యత్తులో మరిన్ని మెరుగైన సేవలు అందించేందుకు ఎయిర్పోర్ట్ యాజమాన్యం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ award shamshabad airport విశ్వాసాన్ని, మన్ననను మరింత పెంచిందని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ విమాన సర్వీసులను ఆకర్షించే అవకాశం ఉందని, ఇది తెలంగాణ రాష్ట్రానికి మరింత ప్రగతిని తీసుకువస్తుందని నిపుణులు చెబుతున్నారు.